సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి చాలా ముఖ్యమైన సందర్భం ఇది. ఇవాళ అసంఘటిత రంగ కార్మికులు సుమారుగా కోటి మందికి పైన ఈ రాష్ట్రంలో శ్రమ చేస్తూ సంపద సృష్టిస్తున్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. వీళ్లకు సరైన యజమాని లేడు, నియామక పత్రాలు లేవు, అట్లాగే వీళ్లకు చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు లేవు, సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఒంట్లో శక్తి ఉన్నంత వరకు పనిచేయడము, మరి శక్తి సన్నగిల్లిన తర్వాత వాళ్ళు మూలన పడేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో మరి గత ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ చాలా వాగ్దానాలు చేసింది. అసంఘటిత రంగ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా కూడా వాగ్దానం చేశాడు. అది అడగడానికి ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మేము హైదరాబాద్ వస్తామంటే మమ్మల్ని ఎక్కడికక్కడ నిన్న రాత్రి నుంచి అరెస్టులు చేశారు. ఇవాళ ప్రభుత్వం చెప్పే పోలీసు లెక్కల ప్రకారమే సుమారుగా పన్నెండు వందల మందిని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారు. మా నాయకులందరినీ కూడా ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. అంటే మేము ఈ ప్రభుత్వం మీద దాడి ప్రకటించినామా, యుద్ధం ప్రకటించినామా? మా సమస్య చెప్పుకోవడానికి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వస్తామంటే ఎందుకు నిర్బంధిస్తున్నారు? ఇది అర్థం కాని విషయం. ఇవాళ మేము ప్రభుత్వానికి ముందే ఇవాళ మా లెటర్ ప్యాడ్ మీద మేము సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున పర్మిషన్ ఇవ్వమని అడిగినాం. మరి నిన్న రాత్రి వరకు కూడా పోలీసులు ఎటు తేల్చకుండా దాన్ని నానబెట్టారు. ముఖ్యమంత్రి ఏమో నిన్న రవీంద్ర భారతిలో మాట్లాడుతూ అబద్ధాలు చెప్తున్నాడు. గతంలో కేసీఆర్ ప్రభుత్వము ధర్నా చౌక్ను రద్దు చేసింది. మా ప్రభుత్వం ఇప్పుడు ధర్నా చౌక్లో ఎవరికైనా సరే అనుమతించి మేము నిరసన కార్యక్రమాలు చేసుకోమని చెప్పేసి చెప్పాము. ముఖ్యమంత్రికి కళ్ళుంటే వచ్చి చూడాలి ఒకసారి. ఈ అబద్ధపు మాటలు మానుకుంటే మంచిది, నీ ప్రతిష్ట మరి మరింత దిగజారుతుంది ముఖ్యమంత్రి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. అందుకే ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిఐటియు నిరసన కార్యక్రమాలకు పిలిపిస్తున్నాం. మా కమిటీలు, యూనియన్లు మొత్తం రేపు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వ నిర్బంధాన్ని ఖండిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అట్లాగే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు పెట్టిన బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లని ఘనంగా ప్రకటించుకుంటున్నారు. మరి ప్రభుత్వ లెక్కల ప్రకారం జాతీయ సంపదను సృష్టిస్తున్న దాంట్లో అరవై శాతం అసంఘటిత రంగ కార్మికుల వాటా ఉంది. ఆ లెక్కన చూస్తే బడ్జెట్లో మా వాటా ఎంత? నూట ఎనభై కోట్లు రావాలి. మరి ఆ నూట ఎనభై కోట్లు కాదు, నూట ఎనభై లక్ష ఎనభై కోట్ల ఎనభై వేల కోట్లు రావాలి. లక్ష ఎనభై వేల కోట్లు కాదు, నూట ఎనభై కోట్లు కూడా ఇవ్వడానికి ముఖ్యమంత్రి సిద్ధంగా లేడు. అందుకే మేము అడుగుతున్నాం, తక్షణమే అసంఘటిత రంగ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. అట్లాగే వాళ్ళను నమోదు చేసుకోవాలి, సంక్షేమ చర్యలు చేపట్టాలి, వాళ్ళకు జీవిత బీమా, ఆరోగ్య బీమా, అట్లాగే ప్రమాద బీమా, ఈ మూడు కూడా ముఖ్యమైనవి. ఈ మూడింటిని ప్రభుత్వమే ప్రీమియం కట్టి వాళ్ళకు అవసరమైనటువంటి పాలసీలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ పోరాటం తప్పనిసరిగా కొనసాగుతుంది. ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగలేదనుకో, కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం ఇవాళ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తామంటుంది. ఈయననేమో ఆయనను పెద్దన్న అంటాడు. అంటే ఆయన ఈయన అన్నదమ్ములైతే మరి అన్నదమ్ములను ఇద్దరిని ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది మాత్రం ఈ ముఖ్యమంత్రి గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ నిర్బంధాన్ని ఆపాలి, ప్రజాస్వామ్య హక్కుల్ని పునరుద్ధరించాలని చెప్పి కూడా ఈ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం.